నిజర్రా ఇయే నెంబర్ వన్ చూస్తుండ్రు, నెంబర్ వన్గా.
ప్లేసులు చెప్ప ముందు ఇక్కడ దేవాలయం కాడికి లేట్ ఉండకూడదు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఉదయగిరి తూర్పు కిరణాలు పడే మన ఉదయగిరి శ్రీకృష్ణదేవరాయలు ఏలిన కోట ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఉదయగిరి కోట, కొండలు, రాళ్ళు, అప్పట్లో శ్రీకృష్ణదేవరాయలు ఏలిన గుడి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఉదయగిరి కోట అప్పుడు కట్టడాలు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది రాతి కట్టడాలు, అప్పట్లో కట్టిన గోడలు ఫ్రెండ్స్, రాళ్ళు ఏను తోటి ఫ్రెండ్స్, కళ్యాణ మండపాలు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది శ్రీకృష్ణదేవరాయలు ఏ పరిపాలించిన కోటలు, గుళ్ళు ఫ్రెండ్స్. మన ప్లేస్ని పరి చూడాలి ఫ్రెండ్స్, ఈ కళే వేరు ఫ్రెండ్స్. ఎక్స్క్లూజివ్గా మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్ మన ఛానల్లో పురాతన గుళ్ళు ఫ్రెండ్స్ చేరాయి ఫ్రెండ్స్. గృహాలు ఫ్రెండ్స్, ఏ ఇప్పుడు రాజులేలిన ఇల్లులు ఫ్రెండ్స్, గృహాలు ఫ్రెండ్స్. మీరు చూస్తూ చూడండి, ఎస్లుగా ఒకప్పుడు కట్ట, ఇప్పుడు ఇలా కట్టలేం ఫ్రెండ్స్. ఒకప్పుడు వైభోగం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ గోడ చీమ చెల్లకుండా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒకప్పుడు గుడి ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా ఉన్నాయి ఫ్రెండ్స్.
గుడి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మన ఉదయగిరి కోట ఫ్రెండ్స్. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన కొండ ఫ్రెండ్స్. కలియుగం ఏలిన కోట ఫ్రెండ్స్. బాగా ఇనుము చూడయ్యా, ఇనుముతో కట్టిన గోడలు ఎలా ఉన్నాయి. అప్పుడే ఇంత ఎల్లింగ్ లేకుండా ఇనుము చేసిండయ్యా. ఏ అప్పుడు ఇనుము లేకుండా, అప్పుడు ఇనుము చూడే ఇంకా ఎంత గట్టిగా ఉందో.
ఎందుకంటే ఇదేం శాశ్వతం కదా, శాశ్వతం.
సిలుము కూడా పట్టలేదయ్యా అప్పుడు ఇనుము.
అబ్బా, శాశ్వతం కదా అనుకో నాయన. కొండకు పోయి సుందరం వచ్చినప్పుడు
ఉమ్, ఉమ్,
సుందరం వచ్చినప్పుడు బాగున్నది.
ఉమ్.
పడిపోయింది మొత్తం.